అవసరం ఉందని, దానికి ఆగమశాస్త్రబద్ధంగా నిర్మించటానికి ఆగమశాస్త్ర సలహాలు సూచనలు టీటీడీ నుంచి అందించాలని ఆయన నిన్న అధికారులతోనూ చైర్మన్తోనూ చెప్పటం జరిగింది. ఎంత దారుణమంటే ఓ రియల్ ఎస్టేట్ వ్యవస్థ సంస్థ లో టీటీడీ ఆలయాలు కట్టటం అన్నది ఆశ్చర్యంగా ఉంది. వెంకటేశ్వర స్వామి ఆలయం వాళ్ళు కట్టుకుంటే అది రియల్ ఎస్టేట్ వ్యవహారానికి సంబంధించినటువంటి విషయం. టీటీడీ ఆలయాల్ని కట్టటము అంటే అక్కడ వాళ్ళ సొంత ఖర్చులతో వెంకటేశ్వర స్వామి ఆలయం కడితే అది టీటీడీకి అప్పగించటమో టీటీడీ ఆలయంగా ప్రకటించటమో చేయాలన్నటువంటి ఆలోచన చంద్రబాబు గారికి ఉన్నది అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే వెంకటేశ్వర స్వామిని, టీటీడీని రియల్ ఎస్టేట్ వెంచర్స్ ప్రమోటర్గా వాడుకోవటానికి చంద్రబాబు గారు మాట్లాడినట్టుగా అర్థం వస్తున్నది. రోజు ప్రక్షాళన ప్రక్షాళన అని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఓ పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయినటువంటి జీ స్క్వేర్ వాళ్ళ స్థలాలను అమ్మకాలు చేయటంలో ప్రమోషన్ కోసమని టీటీడీ ఆలయాన్ని నిర్మిస్తే తప్పేంటి, దాన్ని ప్రోత్సహించండి అలాంటివి అని అన్నారు. అంటే రేపు దేశంలో అనేక చోట్ల వేలాది రియల్ ఎస్టేట్ సంస్థలు తమ వెంచర్లను వేస్తున్నాయి. వేసినటువంటి ప్రతి వెంచర్లోనూ కూడా టీటీడీ ఆలయాన్ని నిర్మిస్తారా? వాళ్ళ సొంత ఖర్చులతోనే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కడితే అది టీటీడీ తీసుకుంటుందా? తద్వారా వెంకటేశ్వర స్వామి ఆ వెంచర్స్కి ప్రమోటర్గా ఉండేటట్టుగా చేస్తారా? అంటే వెంకటేశ్వర స్వామిని అంబాసిడర్గా చేయాలనేటువంటి ఉద్దేశమా మీకు? ఎంత దారుణమండి! వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను దిగజార్చటం కాదా ఇది? ప్రైవేట్ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మరింత ధనికుల్ని చేయటానికి టీటీడీ ఆలయాలను కట్టటమా? వాళ్ళ సొంత ఖర్చులతో కట్టినా కూడా దానికి టీటీడీ మద్దతు పలకటమా? టీటీడీ ఆగమశాస్త్ర సలహాలు సూచనలు ఇవ్వటమా? దానికి ఆ పేరే టీటీడీ ఆలయాలను కడితే తప్పేంటి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడడం. ఇదే ప్రక్షాళన అంటే చంద్రబాబు గారు, ఇదే మీ ప్రక్షాళన. మీరు వచ్చినప్పటి నుంచి టీటీడీ ఆలయ ప్రతిష్ట మరింత దిగజారిపోతోంది అని అనునిత్యము తిరుమలలో జరుగుతున్నటువంటి, తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు నిరూపిస్తున్నాయి. మీరు వచ్చిన తరువాతనే వెంకటేశ్వర స్వామి లడ్డూ వ్యవహారంలో మీరు చేసినటువంటి ఆగమాగమము అంతా అంతా కాదు. దాని వలన వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టకే పెద్ద ఎత్తున భంగం వాటిల్లింది. దాదాపు నూరు కోట్ల మందికి పైగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతిని ఇంతగానా దారుణాలు జరిగింది అని ఇలా చెప్పొచ్చునా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అనని మీ మీద సాక్షాత్తు సుప్రీంకోర్టే ఆక్షేపణ తెలపటం జరిగింది. ఇంతవరకు మీరు ఏదైతే ఆ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పినారో దాని పట్ల కించిత్తు కూడా సుప్రీంకోర్టు నియమించినటువంటి ఆ సిబిఐ సిట్ ఇంతవరకు చిన్న ఆధారాన్ని కూడా చూపలేకపోయింది. మీరు చెప్పిన ఆ పంది కొవ్వు, ఆవు కొవ్వును కలిపారు లడ్డూలు అని మీరు చేసినటువంటి ఆరోపణలకి మీ సమక్షంలోనే, మీ మీ పాలనలోనే సాధువులంతా కలిసి, స్వాములంతా కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేయటం, సాక్షాత్తు గుడి ముందరనే మీరు అనుమతులు ఇచ్చినటువంటి హోటల్కు వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళనలు చేస్తే వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేస్తాము అని మీరు ప్రకటించటం, మీకు వ్యతిరేకంగా టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందర ధర్నా చేసినారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందరనే, తిరుమల ముందరనే వాళ్ళు ధర్నా చేస్తే, నిరసన చేస్తే మెడబట్టి గెంటేశారు మీరు వాళ్ళనందరినీ. ఇంకెక్కడ హిందువుల నుంచి పెద్ద ఎత్తున కోపతాపాలు వస్తాయి, ఉద్యమాలు వస్తాయి అన్నటువంటి భయంతో మీరిచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేసినారు. కొండ మీద విచ్చలవిడిగా మద్యం అమ్మకం జరుగుతోంది అనని మేము చెబితే మీరు పట్టించుకోవడం కూడా లేదు. కానీ సాక్షాత్తు మొన్న ఆ బాలాజీ నగర్లో పెద్ద ఎత్తున మద్యం దొరికింది. ఇప్పటికీ కూడా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి కొండ మీద. మీరు పట్టుకున్న ఆ కొద్ది మేరకే కాదు, ఆ తర్వాత కూడా మద్యం విచ్చలవిడిగా కొండ మీద అమ్మకాలు జరుగుతున్నాయి. కొండ మీద మాంసం అమ్ముతున్నారు. కొండ మీద మీరు చేసినటువంటి నిర్వాకం వలన ఆ బోటింగ్ వ్యవహారం ఎంతగా భక్తుల మనోభావాలను ఇబ్బంది కలిగించిందో అందరూ చూసినారు. దాని మీద ఇంతవరకు వివరణ కూడా ఇవ్వలేదు.